C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మద్యం మత్తులో ట్రాక్టర్ డ్రైవర్ బీభత్సం. రోడ్డుపై ర్యాష్ డ్రైవింగ్తో బైక్లను ఢీకొడుతూ హోటల్లోకి దూసుకెళ్లిన ట్రాక్టర్. మద్యం మత్తులో ఓ ట్రాక్టర్ డ్రైవర్ బీభత్సం సృష్టించాడు. ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ రోడ్డు పక్కనే ఉన్న బైక్లను ఢీకొడుతూ ఓ షాపులోకి దూసుకెళ్లాడు. అదృష్టవశాత్తు ఈ బీభత్సంలో ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ సంఘటన సోమవారం తాండూరు మండలంలో చోటు చేసుకుంది. తాండూరు మండలం ఓగిపూర్ గనుల్లో నుంచి ట్రాక్టర్ డ్రైవర్ నాపరాతి లోడుతో తాండూరు వైపు వస్తున్నాడు. మద్యం మత్తులో ఉన్న డ్రైవర్ ఇష్టం వచ్చినట్లుగా ట్రాక్టర్ను నడిపించుకుంటూ మార్గమధ్యంలోని గౌతపూర్ వద్దకు రాగానే పూర్తి స్పృహ కోల్పోయి రోడ్డు పక్కనే ఉన్న బైక్లను ఢీకొడుతూ హల్చల్ చేశాడు. అదే దూకుడుతో నడిపిస్తూ ముందు ఉన్న దుకాణాలపైకి దూసుకెళ్లి బీభత్సం సృష్టించాడు. ట్రాక్టర్ డ్రైవర్ బీభత్సం వల్ల స్థానికులు హడలెత్తిపోయారు. ట్రాక్టర్ మీదికి వస్తుండగా స్థానికులు చిన్నారులను పలువురిని కాపాడారు. అదుపు తప్పిన ట్రాక్టర్ దుకాణంలోకి దూసుకెళ్లి ఆగిపోయింది. విషయం తెలుసుకున్న కరణ్కోట్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. మద్యం మత్తులో ఉన్న డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. దుకాణాల మధ్య ఉన్న ట్రాక్టర్ను జేసీబీ ద్వారా పక్కకు తొలగించి కరణ్కోట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సంఘటనలో ఎవరికీ ఎలాంటి నష్టం, ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
డబ్బా కూడా డ్యామేజ్ అయింది ఇప్పుడు. లేకపోతే ఒక డబ్బానే పోతుండే. తాగిన అర్థం కాదు. డ్రైవర్లు ఉన్నప్పుడు తాగిన అయిపోయినా బండు, కానీ ఎవరు ప్రాణాలు తీస్తే ఎవరు ఎవరికి ఏం కాలే, మంచిగా ప్రాణాలు పోతే.
యాభై ఫీట్ల రోడ్డు తిని అన్నం తిని నిలబడ్డారు మంది, వాడు వస్తున్నాడు చూసి జరిగిపోయారు.